తిట్టుకున్న వాళ్ళు ఉంటారనుకోండి కొంతమంది, బట్ జనరల్గా ఈ పొలిటికల్ పరిభాషలో చూడాలంటే ఒక్కడంటే ఒక్కడు కూడా రాట్లా. సో కాబట్టి రాబోయే రోజుల్లో అప్రతిహత విజయం చంద్రబాబు నాయుడు గారికి కట్టబెడుతున్నారు. ఆ విజయంలో నాని గారిని ఇక్కడే చంద్రగిరి ప్రజలందరూ భాగంగా భాగస్వామిగా చేయాలి అనేది, ఎందుకంటే విజయం తథ్యం, ఆయన విజయం తథ్యం, ఈయనకి మెజారిటీ ఈయనకి మెజారిటీ అతిపెద్ద మెజారిటీతో నాని గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడి ప్రజలందరి మీద ఉంది. కాబట్టి మా మా కోస్తా ఆంధ్రాలో ఉన్న విజయం రాయలసీమలో కూడా, రాయలసీమ నివాసి, ఈ రాయలసీమలో ఒక మంచివాడు పుట్టాడు, ఒక దుర్మార్గుడు పుట్టాడు. దుర్మార్గుడిని గతంలో సీమవాసులు ఎన్నుకున్నారు. అతను ఎంత దుర్మార్గుడో ఇప్పుడు అందరికీ అర్థమైంది. కాబట్టి ఈసారి తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఉన్నారు ప్రజలు. ఆ మా కోస్తా జనాలకు వచ్చిన పశ్చాత్తాపం ఇక్కడ రాయలసీమ వాసులకు కూడా ఆ పశ్చాత్తాపం కలగాలి అని చెప్పి రేపు నేను యాక్చువల్గా నా గెలుపు గురించి కాదు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మెజారిటీతో ముఖ్యమంత్రి కావాలి అని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నేను కళ్ళు మూసుకున్న వెంటనే అదే కోరాలి అని అనుకున్నా. నేను ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మా నాని గారు మంచి మెజారిటీతో నెగ్గాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఈ డ్రామాలు ప్రజలందరికీ అర్థమైపోయింది కాబట్టి ఇంకా గత నాలుగు సంవత్సరాలుగా అతను చేస్తున్న డ్రామాలు, అతను అమ్ముతున్న లిక్కరు, ఎస్పెషల్గా ఇప్పుడు చెప్పుకోవాల్సింది మనం అందరం కూడా ప్రజలందరికీ తెలియజేయవలసింది, సరే పది లక్షల కోట్లు అప్పు చేశాడు, రెండు లక్షల కోట్లు పంచాను అంటున్నాడు. నిజంగా పంచారో లేదో తెలియదు. ఒకవేళ నిజంగా రెండు లక్షల కోట్లు పంచారు అనుకున్నా కూడా కొత్తగా తీసుకొచ్చిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరికి కూడా వాళ్ళ ఆస్తి వాళ్ళ దగ్గర ఉంటుందన్న నమ్మకం లేదు. లిటిగేషన్ పెట్టి ఎవరు ఎవడైనా కూడా బలవంతుడైన వాడు జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు, సన్నిహితులు కూడా అవకాశం ఎందుకు ఇస్తాడో అతనే తీసుకుంటాడేమో తెలియదు. ఏ ప్రాపర్టీకైనా లిటిగేషన్ క్రియేట్ చేసి రెవెన్యూ ఆఫీసర్లను మేనేజ్ చేసి కోర్టులకు వెళ్ళటానికి లేదు, ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి, మన జీవితకాలం సరిపోదు. సో కాబట్టి ఈ ప్రజల ఆస్తులకి రక్షకుడిగా ఉండవలసిన వాడు ప్రజల ఆస్తుల్ని భక్షించడానికి ఈ చేస్తున్న ఈ ప్రయత్నం అది ఆపాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ ఓటు హక్కుని ఉపయోగించి ఓటు అనే ఆయుధంతోనే ఈ జగన్మోహన్ రెడ్డి అకృత్యాలకి తెర కంటిన్యూస్గా స్క్రీన్ మూసేయడానికి.